హాయ్ అండి అందరికీ. పిల్లలు కాదండి బాబోయ్ వీళ్ళు పిడుగులు అని ఊరికే అనలేదు. ఏంటంటే మా పెద్దదానికి పప్పుచారు అయితే అస్సలు నచ్చది, తినబుద్ధి కాదు. పప్పుచారు వచ్చిందని వండినామంటే ఇంక అంతే, పప్పుచారు చేసినావా అన్నదంటే కథం, ఆమెకు కోపం వచ్చేస్తుంది. సరే అని చెప్పి అది అలుగుతుందని దానికోసం అయితే కొన్ని బాస్మతి రైస్ ఉంటే కొన్ని మిల్లిమిల్కర్లా వేసేసి ఉన్న వాటితో అయితే వెజిటేబుల్ రైస్ లాగా అయితే చేసుకొని వెళ్తున్నా. మా అమ్మ నాన్న అయితే తిడుతూనే ఉంటారు, తాపుకొకటి వండుతూనే ఉంటావు, కొంచెం కొంచెం వండుతూనే ఉంటావు, ఒకసారి వండేసి పెట్టొచ్చు కదా, ఏది ఉంటే అది అలవాటు చేయొచ్చు కదా పిల్లలకని చెప్పి. ఎందుకో మనం అలవాటు చే నేను అలవాటు చేసినా కూడా వాళ్ళైతే ఇష్టంగా తినలేకపోతారు. మరీ ఇప్పుడు పెద్దగా అయిపోయారు కదా ఇది అది అని వాళ్ళైతే అడుగుతూ ఉన్నారు. మా చిన్నప్పుడు అయితే ఇట్లా లేదు, కుక్కిన పెయిన్ లెక్క ఎక్కడ వేసి ఇచ్చినామా తిన్నామా అదే మహాదేవా అన్నట్టు, వండి పెట్టింది అదే మహాదేవా అన్నట్టు తినేది. ఇప్పుడు పిల్లలు అయితే అట్లా లేరు. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం వెయిట్ చేయండి. బాయ్ అందరికీ.